అంతర్ముఖం పెద్ద కథ మొదటి భాగం. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సమీర తన మెటర్నిటీ లీవ్ మూడు నెలలు అయిపోగానే ఆ రోజే ఆఫీస్ డ్యూటీలో జాయిన్ అయింది. మూడు నెలల పిల్లాన్ని అత్తగారికి అప్పచెప్పి ఉద్యోగానికి రావడం కాస్త బాధే అనిపించింది. తప్పదు కదా, జీతం నష్టం మీద ఎన్నాళ్ళని లీవ్ పెట్టగలదు. ఇంకా తను చాలా అదృష్టవంతురాలు. మనవణ్ణి ముద్దుగా ప్రేమగా చూసుకునే అత్తగారు ఉన్నారు. లేకపోతే డే కేర్ అని ఎక్కడో పసివాణ్ణి వదిలి ఉద్యోగానికి రావడం ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. మాటిమాటికి తన చిట్టి నాన్న గౌతమ్ గుర్తొస్తూ ఉంటే మనస్సు బాధగా మురిగింది. సమీర రెండు సంవత్సరాల క్రితం ఆ పబ్లిక్ సెక్టార్ కంపెనీలో జాయిన్ అయి ఆఫీస్ అసిస్టెంట్గా మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తోంది. ఆ సంస్థ దేశంలోనే అత్యంత పేరు పొందిన ప్రతిష్టాత్మకమైన సంస్థ. నాణ్యమైన ఎలక్ట్రానిక్స్ పరికరాలను, యంత్రాలను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసి defence, railway, power plants, oil కంపెనీలకు, ఎయిర్పోర్ట్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థలకు సరఫరా చేస్తుంది. వేల కోట్ల టర్నోవర్ చేసే సంస్థ. ఉద్యోగంలో చేరిన ఆరు నెలలకు సమీర వివాహం జరగడం, ఆ తర్వాత ఆరు నెలల్లో ప్రెగ్నెన్సీ రావడం, తర్వాత డెలివరీ, మెటర్నిటీ లీవ్, ఆ తర్వాత ఇదిగో ఇలా ఆఫీస్కు రావడంతో ఏదో కొత్తగా అనిపిస్తోంది వాతావరణం. పేరుకి తన సర్వీస్ రెండు సంవత్సరాలు పూర్తి చేసినా తను పని విషయంలో ఏమాత్రం అనుభవం సంపాదించలేదు ఇంతవరకు. కొత్తలో చేరినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అదే విధంగా ఉంది. కానీ సెలవు తర్వాత ఆఫీసులో జాయిన్ అయ్యేసరికి చాలా మార్పులు చోటు చేసుకున్నాయి డిపార్ట్మెంట్లో. అది వరకు తను ఏ మేనేజర్ దగ్గర పనిచేసిందో ఆ మేనేజర్ మూర్తి గారిని మరో డివిజన్కి బదిలీ చేశారు. సమీర తన సీట్లో కూర్చోగానే ఆమె కొలీగ్స్ కొంతమంది చుట్టుముట్టారు. వస్తూనే, హాయ్ సమీరా, కంగ్రాట్స్, ఏం అదృష్టమే బాబు నీది, ఒక యంగ్ అండ్ డైనమిక్ బాస్ దగ్గర పడ్డావు నీవు. అతని పేరు దీపక్ అగర్వాల్, సింపుల్గా దీపక్ అని పిలుస్తున్నారు అందరూ అన్నారు. ఓ అవునా, ఆ మాత్రానికే అదృష్టమా అనేసరికి, నీకు తెలియదులే సమీరా, వచ్చిన కొద్ది కాలానికే అతను టాప్ అఫీషియల్స్ని బుట్టలో వేసుకున్నాడు తెలుసా?
అన్నారు. ఓహో, అంత ఎఫిషియెంటా అంది. అవును సమీరా, హైలీ క్వాలిఫైడ్ అట. అది వరకు ఏదో కంపెనీలో పనిచేసి ఇక్కడికి వచ్చాడు. అయినా చూస్తావుగా తినబోతూ రుచెందుకు అంటూ జోక్గా మాట్లాడుకునేంతలో సమీర బాస్ రావడంతో వారు వాళ్ల సీట్లలోకి వెళ్ళిపోయారు. సమీర తన బాస్ దగ్గరకు వెళ్ళి విష్ చేసి తను ఫలానా అని పరిచయం చేసుకుంది. ఈరోజే మెటర్నిటీ లీవ్ నుండి వచ్చానని, జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చానని చెప్పింది. Oh I see, good, please take the seat అంటూ కుర్చీ చూపిస్తూ కూర్చోమన్నాడు. Thanks చెబుతూ సమీర కూర్చుంది. నిజమే, తన ఫ్రెండ్స్ ముందే చెప్పినట్లుగా హ్యాండ్సమ్ అండ్ డైనమిక్గానే ఉన్నాడు అనుకుంది మనసులో. చూడండి సమీరా, నిజానికి పని బాగా ఉంది. మీరు లీవ్ నుండి ఎప్పుడొస్తారా అని చూస్తున్నాను. బై the by, మీకు బేబీనా బేబీ బాయ్నా అడిగాడు. సమీరా బేబీ బాయ్ అని మూడవ నెల అని చెప్పింది. గుడ్ అంటూ బేబీ కేర్ గురించి చాలా విషయాలు వివరించాడు. చంటి పిల్లల విషయంలో ఎటువంటి కేర్ తీసుకోవాలో చెబుతూ పిల్లల పెంపకం మీద తన దగ్గర ఒక మంచి పుస్తకం ఉందని, చదివి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని, తెచ్చి ఇస్తానని చెప్పాడు. బాస్ తనతో అంత ఫ్రీగా మాట్లాడేసరికి సంతోషం కలిగింది సమీరకు. Thank you sir అని చెప్పింది. తనకు కూడా ఇద్దరు పిల్లలని, ఆయన భార్య ఎంఎస్సి కెమిస్ట్రీ చదివిందని, హౌస్ వైఫ్గా పిల్లలతో బిజీగా ఉంటుందని, ఇలా చాలా విషయాలు ఇంగ్లీష్లో చాలా ఫ్రీగా మాట్లాడాడు. సమీరకు బాస్ అలా మాట్లాడుతూ ఉంటే చాలా కంఫర్ట్ అనిపించింది. ఆ రోజు నుండే వర్క్ అసైన్ చేశాడు. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కాబట్టి కస్టమర్స్తో చాలా పని ఉంటుంది. టెండర్స్ చదివి కస్టమర్స్కు కొటేషన్స్ తయారు చేయడం, ప్రోడక్ట్ వివరాలు పంపడం, వారితో కమ్యూనికేషన్ సంబంధాలు పెట్టుకుంటూ విలువైన ఆర్డర్స్ సంపాదించడం, వారి వద్ద నుండి బకాయిల్ని వసూలు చేయడం, ఇలా చెప్పుకుపోతూనే మధ్యలో ఫాలో అవుతున్నారా, అనుమానాలుంటే అడగమని, ఫీల్ ఫ్రీ అంటూ చాలా మృదువుగా మాట్లాడాడు. సమీరకు అంతా కొత్తగా అనిపించింది. అయినా ధైర్యం తెచ్చుకొని ఒకటికి రెండుసార్లు అనుమానం వచ్చినప్పుడల్లా ఆయన్నే అడుగుతూ మొత్తానికి కొన్ని రోజుల్లో రొటీన్లో పడిపోయింది. దీపక్ పని విషయంలో చాలా ఎఫిషియెంట్, నిజాయితీపరుడు. తన సబార్డినేట్స్ను ఎప్పుడూ పనితో బిజీగా ఉంచుతాడు. పొరపాట్లు చేస్తూ ఉంటే నెమ్మదిగా సరిదిద్దుతాడు. మంచి యూనివర్సిటీలో ఇంజనీరింగ్, ఎంబీఏ చేసిన దీపక్ అగర్వాల్ మంచి వాక్చాతుర్యం గల మనిషి. తిమ్మిని బొమ్మి చేయగల మహామేధావి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్కు అటువంటి వ్యక్తే కావాలి వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి. వస్తూనే అతి కొద్ది కాలంలోనే కంపెనీకి మంచి ఫలితాలను చూపెడుతూ ఉన్నతాధికారులను మచ్చిక చేసుకోగలిగాడు.
అతని కింద పనిచేసే ఉద్యోగులను ఎఫిషియెంట్గా తయారు చేయడానికి చాలా కష్టపడేవాడు. వారిలో సమీర కూడా ఉంది. అతని ఇంగ్లీష్ ఉచ్చారణ, డ్రాఫ్టింగ్ అద్భుతం. తెలుగు అస్సలు రాదు. సమీర ఎంత ఎఫిషియెంట్గా తయారైందంటే బాస్ ఒక్క మాట చెబితే చాలు చక్కగా అల్లుకుపోతూ ఇండిపెండెంట్గా పనిచేయగలిగే స్థాయికి చేరుకుంది. చక్కని ఇంగ్లీష్లో కస్టమర్స్కు స్వతంత్రంగా లెటర్స్ రాయగలిగే స్టేజ్కి ఎదిగింది. పని బాగా చేస్తే excellent, good, keep it up లాంటి పొగడ్తలే కాకుండా మంచి మంచి ఇంగ్లీష్ పుస్తకాలు కొని చదవమని గిఫ్ట్గా ఇస్తూ వారి నాలెడ్జ్ను అప్డేట్ చేసుకునే అవకాశాన్ని ఇస్తూ ఉండేవాడు. అతని దగ్గర పనిచేయడం ఒక గొప్ప ఛాలెంజ్గా భావించేవారు అందరూ. కొన్ని సంస్థల్లో అయితే బాసులు తమ సబార్డినేట్స్ చేత పనులన్నీ చేయించుకొని అది అంతా తమ ప్రతిభే అన్నట్లుగా చెప్పుకుంటూ నిజానికి అసలు కష్టపడి పనిచేసిన వారిని పైకి రానియకుండా తొక్కిపెట్టేస్తారు. కార్పొరేట్ సంస్థల్లో అదొక రాజకీయం. కానీ దీపక్ అటువంటి వ్యక్తి కాదు. తన సబార్డినేట్స్ పనితీరును ఉన్నతాధికారుల వద్ద ప్రస్తావిస్తూ పని విషయంలో ఒక్కొక్కరి ప్రతిభను వివరిస్తూ ఉండేవాడు. అలాగే దీపక్ సమీర ప్రతిభను గురించి జీఎం మార్కెటింగ్ దగ్గర ప్రస్తావించాడు. దీపక్ తరచుగా కంపెనీ పని మీద టూర్స్ వెళ్తూ ఉంటాడు. దీపక్ అఫిషియల్ టూర్స్లో ఉన్నప్పుడు జీఎం మార్కెటింగ్ సమీరను నేరుగా పిలిచి ఆయనకు కావలసిన పని చేయించుకునేవాడు. ఆ విధంగా సమీర వర్క్ బాగా చేస్తుందనే పేరు కూడా సంపాదించింది. ఒకరోజు ఆఫీస్కు వచ్చి రాగానే సమీరను దీపక్ పిలిచాడు. వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది. ఆ సమీర, ఏమిటి అలా డల్గా, మీ కళ్ళు వాచిపోయి ఏడ్చినట్లుగా ఉన్నాయి, ఏం జరిగింది? మీ వారేమైనా బాధ కలిగేట్లు బిహేవ్ చేశారా అంటూ ప్రశ్నించాడు. నో సార్ అంటూ సమీర ఒక్క క్షణం అయోమయంలోకి వెళ్ళిపోయింది అతని మాటలకు. అతను అలా మాట్లాడతాడని ఊహించని విషయం కాబట్టి సమీర తడబడిపోయింది. It's okay, కానీ మీ స్వవిషయాలను కూడా నాతో పంచుకోవచ్చు, you can feel free with me అంటూ ఏదో అర్జెంటుగా చేయాల్సిన పని ఇచ్చి పంపించివేశాడు. సమీర వెంటనే రెస్ట్ రూమ్కి వెళ్ళి చూసుకుంది. ఏడ్చినట్లు ఉందా తన మొహం అనుకుంటూ. రాత్రి బాబు సరిగ్గా నిద్రపోకపోతే వాడి కోసం తను కూడా జాగరణ చేయవలసి వచ్చింది. కాస్తంత బడలిక తప్పించితే మరేమీ తనకు కనపడలేదు. ఎందుకలా అన్నాడో అనుకుంటూ పనిలో పడింది. ఇలా ఒకటి రెండు సార్లు ఏమిటి డల్గా ఉన్నారు, ఏడ్చినట్లుగా, మీ వారు మిమ్మల్ని బాగా చూసుకుంటారా లాంటి ప్రశ్నలు వేయడం కూడా జరిగింది. సమీరకు అతను అడిగే పద్ధతి నచ్చడం లేదు. ఏమిటి బాస్ మాటలు వింతగా ఉన్నాయనుకుంది. అతను తనతో క్లోజ్గా ఉండడానికి చేస్తున్న ప్రయత్నం అతని మాటల్లో చేతల్లో ప్రస్ఫుటమవుతోంది. ఒక్కోసారి ఫైల్ తన చేతికి అందిస్తూ కావాలని తన చేతిని స్పృశిస్తున్నాడు. మొదట్లో ఏదో పొరపాటున జరిగి ఉండొచ్చనుకుంది. కానీ కావాలని చేస్తున్నట్లుగా అనిపించసాగింది.
ఒకరోజు వర్క్ విషయం డిస్కస్ చేస్తూ ఉన్నట్టుండి మీరు కట్టుకున్న చీర చాలా బాగుందని ఎక్కడ కొన్నారని అడిగాడు. తన భార్య కూడా కొనాలనుకుంటున్నట్లు చెప్పేసరికి తను నిజాయితీగా ఎక్కడ కొనింది వగైరా చెప్పింది. ఈ చీరలో మీరు చాలా బాగున్నారు సమీరా అంటూ మెచ్చుకోరుగా తన కళ్ళల్లోకి చూశాడు. ఒక క్షణం తెల్లబోయి ఏమీ మాట్లాడకుండా ఊరుకుండిపోయింది. తను కట్టుకున్న చీర వైట్ ఆర్గండి మీద చిన్న చిన్న పింక్ ఫ్లవర్స్, చాలా బాగుంటుంది. తమ వెడ్డింగ్ యానివర్సరీకి తన భర్త శ్రీకాంత్ ఎంతో ముచ్చటపడి కొన్నది. నిజానికి సమీర చాలా సింపుల్గా ఉన్న ఆకర్షణీయమైన రూపం, సన్నగా తెల్లగా పొడుగ్గా పొడవైన జడ, చుబుకం మీద చిన్న పెసరబద్దంత పుట్టుమచ్చ, నవ్వుతున్నప్పుడు సొట్టలు పడుతున్న బుగ్గలు, పెళ్ళై ఒక బిడ్డకు తల్లి అంటే ఎవరూ నమ్మరు. ఎప్పుడూ చక్కని కాటన్ చీరల్లో నీట్గా వస్తుంది ఆఫీస్కు. ఇలాగే ఒకరోజు దీపక్ సమీరను ఆ చీర రేపు మరొకసారి కట్టుకుని వస్తారా అన్న అర్థింపు విని విని విననట్లు నిర్లక్ష్యంగా ఊరుకుంది. ఆ రేపు వేరే చీరలో చూసిన తనతో అతను అన్నాడు డిసప్పాయింట్ అయ్యానని. అయితే నాకేమిటి అనుకుంది మనసులో సమీర. అయినా నీ ఆనందం కోసం నేను ఆ చీర కట్టుకురావాలా అని గింజుకుంది మనస్సులో. ఒకసారి సమీర కళ్లకు కాటుక పెట్టుకోకపోతే అడిగాడు, మీరు కళ్లకు కాటుక పెట్టుకుంటే చాలా బాగుంటారని. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఎప్పటిలా కంఫర్ట్గా లేదు తన పరిస్థితి. పని విషయంలో అతనితో మాట్లాడడానికి వెళ్తే ఏదో అసందర్భంగా మాట్లాడుతున్నాడు. అది తనకు నచ్చని విధంగా. సమీరకు తన బాస్ దీపక్ అంటే గౌరవం. తను అతని ప్రోత్సాహంతో ఎంతో పని నేర్చుకుంది. ఒక ఎఫిషియెంట్ వర్కర్గా పేరు తెచ్చుకుంది. ఒకరోజు ఏవో పేపర్లు అందిస్తూ డ్రాఫ్ట్ రాయమని చెబుతూ వాటితో పాటు ఒక స్లిప్ ఇచ్చాడు. పనికి సంబంధించింది అనుకుంటూ సీట్కొచ్చి చూసుకునేసరికి ఆ స్లిప్ మీద I love you అని, వచ్చే ఆదివారం సాయంత్రం పలానా పార్క్కి రాగలరా అని రాసి ఉంది. సమీర అది చదివి నిర్ఘాంతపోయింది. వణుకు వచ్చేసింది. తనని ఎవరైనా చూస్తున్నారా అన్న బెదురు. ఏమిటో చెమటలు పట్టేస్తున్నాయి. ఆ స్లిప్ని భయంతో చిన్న చిన్న ముక్కలు చేసి డస్ట్బిన్లో పడేసి మామూలుగా అవడానికి ప్రయత్నించింది. మరి రెండు రోజుల తర్వాత అతను అడిగాడు, నేనిచ్చిన స్లిప్లోని విషయంపై ఏం ఆలోచించారని. తను ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయి నెమ్మదిగా అంది, మీరంటే నాకు చాలా గౌరవం సార్. మీరు నాకు ఒక గురువు. మీ మీద నాకు అపారమైన సోదరభావం తప్పితే మరో భావం లేదు. నేను నా భర్తను మనసారా ప్రేమిస్తాను. అలాగే నా భర్తకు నేనంటే ప్రాణం.
నాకు నా సంసారం, నా భర్త, పిల్లలతోనే నా జీవితం అల్లుకుపోయింది. మీరు నన్ను అలా పిలవగానే వచ్చేస్తుందని అనుకుంటున్నారేమో. నా గురించి మీరు ఎందుకంత చీప్గా ఊహిస్తున్నారో అన్న ఆశ్చర్యం, బాధ కలుగుతోంది. క్షమించండి సార్ అంటూ వెనక్కి తన సీట్కు వచ్చేసింది. తను తను అలా మాట్లాడుతుందని, మాట్లాడగలనని ఎప్పుడూ ఊహించలేదు సమీర. ఒక రెండు రోజుల తర్వాత జీఎం క్యాబిన్ నుండి సమీరకు పిలుపు వచ్చింది, అర్జెంట్గా రమ్మనంటూ. ఎందుకు అనుకుంటూ కంగారుగా వెళ్ళింది. అక్కడ సమీర బాస్ దీపక్ కూడా ఉన్నాడు. సమీర జీఎంకు విష్ చేసింది. ఆయన కూర్చోమని చెప్పారు. చూడండి సమీరా, ఆ ఓఎన్జీసీ టెండర్ ఫైనలైజేషన్ దశలో ఉంది. బహుశా మీ బాస్ దీపక్ మీకు చెప్పే ఉంటారు అనగానే జీఎం వైపు చూస్తూ ఎస్ సార్ అని తల ఊపింది సమీరా. ఐదు వందల కోట్ల కాంట్రాక్ట్ మన కంపెనీ దక్కించుకోవాలి. ఆ కాంట్రాక్ట్ నెగోషియేషన్కు వీలైతే అప్పటికప్పుడు రివైజ్డ్ కొటేషన్ సబ్మిట్ చేయడానికి దీపక్ బాంబే వెళ్ళవలసి ఉంటుంది. మీ బాస్తో పాటు మీరు వెళ్ళాలి. ఈ కాంట్రాక్ట్లో మీ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉందని, కస్టమర్ సమక్షంలో మినిట్స్ తయారు చేయడానికి, అలాగే రివైజ్డ్ కొటేషన్ తయారు చేయడానికి మీ అవసరం ఉంటుందని, ఫైల్ అంతా ఎంఎస్ ఆఫీస్లో సేవ్ చేశారని దీపక్ చెబుతున్నాడు. సో మీరు దీపక్కు అసిస్ట్ చేయాలి అంటూ ఆర్డర్ జారీ చేశాడాయన. అది నిజమే. దీపక్ ఆ కాంట్రాక్ట్ ఎలా చేయాలో తనతో దగ్గర ఉండి అంతా తయారు చేయించాడు. ప్రైజింగ్ ఫార్ములా తీసుకుని ఎక్సెల్లో వర్కౌట్ చేసింది. కాంట్రాక్టుకు సంబంధించిన అనేక నిబంధనలను ఒక్కో క్లాస్ చదువుతూ పొందుపరిచింది కూడా. ముఖ్యమైన విషయాలు మటుకు దీపక్ సూచించిన మిగతావన్నీ తనే చదివి టెండర్ తయారు చేసి దీపక్కు చూపిస్తే అతను తనని మెచ్చుకున్నాడు. ఇప్పుడు తను కూడా బాస్తో బాంబే వెళ్ళాలి. ఎలా? నిజానికి జీఎం ఆర్డర్ కంపెనీకి విలువైన కాంట్రాక్ట్. వచ్చే సంవత్సరం సమీరా ఆఫీసర్ పోస్టుకి డ్యూ ఉంది. ఇటువంటి ఛాలెంజెస్ను తను తీసుకుని చేయకపోతే భవిష్యత్తులో ఒక ఆఫీసర్గా ఎదగలేదు. అలా అని ఒక్కరితి తన బాస్తో వెళ్ళలేదు. పని విషయంలో దీపక్ ఎంత నిజాయితీగా ఉన్నా అప్పుడప్పుడు తనతో అతని ప్రవర్తన తనను ఆలోచింపజేస్తోంది. ఆ మధ్య తన కొలీగ్ బెస్ట్ ఫ్రెండ్ అయిన గౌరీప్రియ దీపక్ గురించి ఒక కొత్త సమాచారాన్ని తీసుకుని వచ్చింది. దీపక్ ఒక ఓమనైజర్ అని, అది వరకు అతను చేసిన కంపెనీలో అతని లేడీ పిఏని చాలా రకాలుగా మభ్యపెట్టి లోబర్చుకునే ప్రయత్నం చేశాడని, ఆమె అక్కడి నుండి బదిలీ చేయించుకుని వెళ్ళిపోయిందని. ఇంకా ఉంది అంతర్ముఖం పెద్ద కథ రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.